ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత పాపులంగా, దుఃఖకరంగా జీవించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి, మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు, జ్ఞానం కలిగిన వారు, ఎన్నికైన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు తండ్రి. వారికంటే మేము గొప్పవారిమి కాదు, ఎన్నిక లేని వారిమి తండ్రి. ఎంత మాత్రం యోగ్యులం కాదు దేవా, భక్తులం కాదు ప్రవ్వా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
సైన్యములకు అధిపతియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కనిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చూచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి యథార్థత గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షకుడవైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలుగచేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధాన కర్తయగు మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపము పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య క్రియలు జరిగించు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడ జాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగును అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచన కర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు నీతి అయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం చెయ్యువాడవైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులకు దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆత్మస్వరూపియగు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బహు కీర్తనీయుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సత్యదేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని మార్పు చెందని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వభూమికి మహారాజువయ్యున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతికి రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడువైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నా యందు జాలిపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్య దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగు అణుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవా, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణ అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల తండ్రి, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రహస్యమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి స్వరూపుడవగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమా స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము చూపు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆత్మలకు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించినారు తండ్రి. నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించినారు, ఉన్నతంగా దీవించినారు. అయ్యా, మీ గొప్ప కార్యములను బట్టి, మీ సహాయాన్ని బట్టి, మీ ప్రేమ కనికరమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను మీరు ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా.
ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండి అత్యధికంగా ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాల నుండి, అపాయాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా బిడ్డల ప్రయాణాలలో తోడై ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రియులు చేసే ప్రతి పనిలో కూడా సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, బిడ్డలు కూడా ప్రార్థించి ప్రార్థన ద్వారా మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రియులకు ఎలాంటి కష్టము, ఎలాంటి బాధ కలిగినప్పటికీ పట్టుదలతో మీకు మొరపెట్టే హృదయాన్ని కలిగి ఉండేలాగున కృప చూపించండి దేవా. కష్టాలను బట్టి, శ్రమలను, సమస్యలను బట్టి ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయకుండా మిమ్మునే సేవించే బిడ్డలుగా, మీ యందే అంటుకట్టుకుని జీవించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. అయా, బిడ్డలు ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడై ఉండండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి జ్ఞానం చేత నింపండి దేవా. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో కాలంగా దేవా ప్రియులు గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు దేవా. రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు తండ్రి. ఎంతో మందిని ఆశ్రయిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితంలో మీ అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, దూర ప్రాంతాలలో ఉంటూ రకరకాల కోచింగులు తీసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మహోన్నతుడైన దేవుడు తండ్రి, అయ్యా, దీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా మా కార్యం సఫలం చెయ్యు దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ అత్యధికంగా దీవించి అభివృద్ధి పరచమని, క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, ఎందరైతే సంతానం లేక బాధపడుచున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోమని, ఈ దినమున వారి ఎడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, డెలివరీ కొరకు ఎదురు చూస్తే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవాన్ని వారికి అనుగ్రహించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అబార్షన్ అయి బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగన కృప చూపించండి తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకుని మీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. చక్కటి జ్ఞానం చేత వారి కుటుంబాన్ని కట్టుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్తున్నారు, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు. అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక కొరతలు మీరు తీర్చండి. మీ సహాయాన్ని వారికి అందించండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు, గొడవలను తొలగించండి దేవా. అయ్యా, ఒకరినొకరు అర్థం చేసుకొని మునుపటి ప్రేమ కలిగి మీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను, విడిపోయిన భార్య భర్తలను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుమారులు కుమార్తెలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా, బిడ్డల్ని ఏ విధంగా పెంచాలో తల్లిదండ్రులకు చక్కటి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, రక్షించండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. యవ్వనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చేసే మనసుని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులు తల్లిదండ్రులకు విధేయత చూపే బిడ్డలుగా, తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలందరూ వయస్సునందును, జ్ఞానమందును, బుద్ధి యందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభువా, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. మరి ముఖ్యంగా ఆడబిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా, ఆటంకాల నుండి కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల కుటుంబాలను వర్ధిల్ల చెయ్యండి. సంఘాలను దీవించండి, అభివృద్ధి పరచండి తండ్రి. ఈనాడు దేవా, ప్రియులు ఎదుర్కొంటున్న రకరకాల భయాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచండి దేవా.
నీ బిడ్డలకు విరోధులుగా మారుతున్న ప్రతి ఒక్కరి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడో తండ్రి, దయచేసి నీ బిడ్డలందరినీ మీరే ఈ దినమున భద్రపరచండి, కాపాడండి తండ్రి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, వ్యాధులతో, వైరస్ రోగాలతో, జబ్బులతో లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పేదరికంలో జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కరువులో, దరిద్రతలో, ఆకలితో అలమటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వస్త్రాలు లేక, ఆహారం లేక, నిలువ నీడ లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి, మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అలాగే కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. స్టార్ట్ చేసిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించండి దేవా. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మీ చిత్తమైతే దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి సొంత గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈ దినమున ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరి చుట్టూ మీ దూతలు నుంచండి, బిడ్డల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు కోరుకుంటున్న పోస్టుకి ప్రమోషన్ వచ్చేలాగున, వారు ఆశిస్తున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ల్యాండ్ సమస్యలతోటి, కోర్టు సమస్యలు, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని, బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఎందరైతే చెడు అలవాట్లకు లోనయ్యి చెడు తిరుగుళ్ళు తిరుగుతూ చెడు స్నేహాలలో పాలు పొందుతున్నారో, పాపంలో బానిసలుగా బ్రతుకుతున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుంచి, చెడు నుంచి, బానిసత్వం నుండి బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండేలాగున సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకుండా ప్రతి బిడ్డ ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ఎరగని వారిని మీరు దృష్టించండి దేవా. వారితో మీరు మాట్లాడండి దేవా. మీ వైపుకు ప్రతి బిడ్డను ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున అన్ని వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనులకు వెళ్తుండగా బిడ్డలకు మీరు తోడై ఉండండి. మార్గాలలో క్షేమాన్ని దయచేయమని, బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యవసాయం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టాన్ని మీరు దీవించండి. వారు పండిస్తున్న పంటలలో తోడై ఉండండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా దేశ అధికారుల్ని మీరు దీవించండి. కుటుంబాలను భద్రపరచండి. వారికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ పేరు పెట్టబడిన జనాంగాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఎన్నో ఆటంకాలకు బలవుతుండగా, హింసలకు లోనవుతుండగా, కొట్టబడుతుండగా, తిట్టబడుతుండగా, బాధించబడుతుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, భద్రపరచమని, కాపాడమని, నీ బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున క్రొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేస్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. హాస్పిటల్ కి రకరకాల చెకప్ల నిమిత్తం వెళ్తున్న బిడ్డలకు కూడా తోడుగా ఉండి సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా, ఈ దినమున మీరే మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ ఆహారమును మాకు అనుగ్రహించండి దేవా. శారీరక బలమును మాకు దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలమైన మమ్మల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మా భారాలను భరించే దేవుడోగా, మా చింతలను తొలగించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఐశ్వర్యమును అనుగ్రహించండి దేవా. నిత్య జీవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా, నీ బిడ్డలమైన మేమంతా మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీ యందు అంటుకట్టుకుని జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము పాపంలో పడిపోకుండా మీ బిడ్డలంగా, మీకు సాక్షులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగాలను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా దేవా, నీ బిడ్డల ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, అయ్యా దుష్టి నుంచి, అపవాదు నుంచి బిడ్డల్ని రక్షించమని, మరలా మీ చిత్తమైతే మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, దేవా, మాకిచ్చిన ఈ సహవాసాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా చక్కటి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించునుగాక. God bless you.